ఈ కథను వింటున్న శ్రోతలకు ఒక చిన్న మనవి. మీరు ఈ కథను విని ఆనందించిన తర్వాత మీరు ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆప్తులతో, మీ స్నేహితులతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. Thank you. ఇప్పుడు చెప్పబోయే కథ పేరు ఓటమి గెలుపు. ఒక గ్రామంలో ఒక రైతుకు ఇద్దరు కొడుకులు ఉండేవారు. ఆ గ్రామం బస్తీకి చాలా దూరాన ఉండేది. ఒక కొండను చుట్టి అడవి మార్గంగా వెళ్ళాలి. అందుచేత రైతు బస్తీ నుంచి తనకు కావలసిన సరుకులను మూడు నాలుగు నెలలకు ఒకసారి తెచ్చుకునేవాడు. సాధారణంగా ఈ పని రైతు కొడుకులు చేస్తూ ఉండేవాళ్ళు. ఒకసారి ఇలాగే బస్తీ నుంచి సామాన్లు తేవలసి వచ్చింది. రైతు తన కొడుకులకు ఐదు వందల రూపాయలు ఇచ్చి బస్తీకి పంపుతూ, అడవిదారిన కొత్తగా దొంగతనాలు ఆరంభమైనట్టు చెప్పుకుంటున్నారు. అందుచేత జాగ్రత్తగా వెళ్ళిరండి. గట్టి కర్రలు చేతిలో విడవకుండా ఉంచుకోండి. చీకటి పడకుండా తిరిగి రండి. ఇద్దరు అడవి మార్గంలో ఒకరికొకరు ఏమాత్రం దూరం కావద్దు. విన్నారు కదా? సరే, ఇక వెళ్ళిరండి అని హెచ్చరించాడు. దొంగలు మన్నేం చేస్తారులే, వస్తే చావగొట్టం వదులుతామా అని తండ్రితో బింకాలాడి రైతు కొడుకులు బస్తీకి బయలుదేరారు. వారి ధైర్యానికి సగం కారణం దొంగలను గురించిన వార్తలు రూఢి కాకపోవటమే. వాళ్ళిద్దరూ కొండమలుపులో ఉన్న అరణ్యం నుంచి పోతూ ఉండగా నలుగురు దొంగలు చెట్ల చాటు నుంచి వారి ముందుకు వెనక్కు వచ్చి చుట్టుముట్టి, మీ దగ్గర ఉన్నదంతా ఇచ్చి పారిపోండి, లేకపోతే చంపేస్తాం అని గర్జించారు. వాళ్ళు ముసుగులు వేసుకుని రాక్షసుల్లాగా ఉన్నారు. వాళ్ళ గొంతులు ఉరుముల్లాగా ఉన్నాయి. రైతు కొడుకులు చలిజ్వరం వచ్చిన వాళ్ళలాగా వణికిపోయారు. వాళ్ళ దగ్గర ఉన్న రూపాయల సంచి కింద పడింది. ఇక పారిపోండి అంటూ దొంగలు తమ లాఠీలు ఎత్తి మీదికి వచ్చేసరికి ఇద్దరు వెనక్కి తిరిగి కాలిసత్తువు కొద్దీ పారిపోయి ఇంటికి చేరుకున్నారు. వాళ్ళు జరిగిన సంగతంతా తండ్రికి చెప్పి, దొంగలంటే ఏమో అనుకున్నాం, వాళ్ళు ఎంత భయంకరంగా ఉన్నారని, వాళ్ళ గొంతుకలు, వాళ్ళ కళ్ళు, వాళ్ళ లాఠీలు, బతికుంటే బలుసాకు తినవచ్చునని వాళ్లకు దొరకకుండా ప్రాణాలు దక్కించుకుని పారిపోయి వచ్చాం అన్నారు. రైతు వాళ్ళ మాటలు విని మండిపడి, దౌర్భాగ్యులారా, పిరికి వెధవల్లారా, ఒక్కొక్కళ్ళు ఇద్దరేసి తిండి తింటారు, మళ్ళా దొంగలను ఎదిరించలేకపోయారా? వాళ్ళ లాఠీలు మీ లాఠీల కన్నా గట్టివని మీకెలా తెలిసిందిరా? నా గొంతు కన్నా వాళ్ళ గొంతు భయంకరమా? నా కళ్ళ కన్నా వాళ్ళ కళ్ళు నిప్పుల్లాగా ఉన్నాయా? దొంగలు కంటపడగానే పులులల్లే మీదపడి చావగొట్టక ప్రాణాలు దక్కించుకుని వచ్చామని సంతోషిస్తున్నారా? సిగ్గు లేకపోతే సరి. ఛీ, మీ పిరికి మొహాలు చూస్తేనే పాపం చుట్టుకుంటుంది. దొంగలు లాక్కున్నది తిరిగి లాక్కోకుండా నా ఎదుట పడకండి, పొండి అని రంకెలు పెట్టాడు. అన్నదమ్ములిద్దరూ తలలు వంచుకుని బయటికి నడిచారు. ఇప్పుడు వాళ్లకు దొంగలను చూసి భయపడటం సిగ్గుచేటుగానే కనబడింది. దాని మీద తండ్రి చేత అలాంటి మాటలు పడడం రెట్టింపు అవమానమైంది. వాళ్ళకి పౌరుషం పొడుచుకు వచ్చింది.
ఛీ, వెధవ పని చేశాం. దొంగ కూడా మనిషే అన్న మాట కూడా మర్చిపోయాం. దొంగలను జయించి కానీ మనం ఇంటికి తిరిగి పోవద్దు అని వాళ్ళిద్దరూ తీర్మానించుకున్నారు. కానీ దొంగలను జయించే మార్గం ఏది? ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి. తాము కూడా దొంగలు కావటమే సరైన మార్గం అని వాళ్ళు నిశ్చయించుకున్నారు. అందుకోసం ఇద్దరు గడ్డాలు మీసాలు పెంచుకున్నారు. ముఖానికి మసిపూసుకుని భయంకరంగా తయారయ్యారు. చెరొక దుడ్డుకర్ర, కత్తి, తాడు తీసుకుని అడవిదారిలో పొంచి నిలిచారు. కొంతసేపు అయ్యాక ఒక దొంగలాంటివాడు అటుగా వచ్చి ఒక చెట్టు మాటను చేరటం వాళ్ళ కంటపడింది. అన్నదమ్ములిద్దరూ కూడబలుక్కుని వాడు దాగి ఉన్న చెట్టు దగ్గరకు వెళ్ళి రెండు పక్కల నుంచి వాడి మీద పడి దుడ్డుకర్రలెత్తి, నీ దగ్గర ఉన్నదంతా అక్కడ పెట్టు, లేకపోతే చంపేస్తాం అని భీకరంగా అరిచారు. వాడు నిర్ఘాంతపోయి, ఎవరు మీరు? దొంగలా? నేనెవరిని అనుకున్నారు? నేను దొంగని, మా ముఠాకు నేనే నాయకుణ్ణి. మీరు కొత్త వాళ్ళలాగున్నారే, ఇక్కడ మిమ్మల్ని ఎప్పుడూ ఇంతకుముందు చూడలేదు. కొత్తగా వచ్చిన వాళ్ళైతే మనము మనము కలిసి పనిచేద్దాం, మాతో పాటు వంతు పుచ్చుకుందరు గాని అన్నాడు. మేము పొరుగురి వాళ్ళం, మీతో కలిస్తే మాకేం లాభం? మీరు ఎందరు, ఏ పాటి సంపాదించారు అని అన్నదమ్ములు దొంగల నాయకుణ్ణి అడిగారు. ఈ చోటు అచ్చి రాలేదు. ఎనిమిది రోజుల్లో రెండు దోపిడీలే చేశాం. ఇంతకన్నా అచ్చుబాటుగా ఉండే చోటుకి పోదాం. మేము ఆరుగురం, మీరు కూడా చేరితే ఒక్కొక్కరికి ఎనిమిదో వంతు వస్తుంది, ఏమంటారు అన్నాడు దొంగల నాయకుడు. మీ ఆరుగురు కలిసి మమ్మల్ని మోసం చేస్తే ముందుగా భయానా అయ్యి నీ మాట నమ్ముతాం అన్నారు అన్నదమ్ములు. అయితే కిందటిసారి ఇద్దరు కుర్రాళ్ళ దగ్గర దోచిన ఐదు వందల రూపాయలు ఉన్నాయి, వాటిని ఇద్దరు ప్రస్తుతానికి తీసుకోండి అన్నాడు దొంగల నాయకుడు. ఇంతేనా? సరే, ఇదే ఇయ్యి, పెద్ద మొత్తాల దోపిడీలు మేము చేసి చూపిస్తానులే అంటూ అన్నదమ్ములు దొంగ వెంట వాళ్ళ రహస్య స్థలానికి వెళ్ళారు. అక్కడ ఉన్న తన అనుచరులకు దొంగల నాయకుడు కొత్త దొంగలను పరిచయం చేశాడు. తర్వాత అన్నదమ్ములు తాము పోగొట్టుకున్న ఐదు వందలు దొంగల నాయకుడు నుంచి తీసుకుని మా రహస్య స్థలం కూడా చూపిస్తాం రా అని ఆహ్వానించారు. కొత్త దొంగల రహస్య స్థలం చూడటానికి మిగిలిన దొంగలు కూడా రాబోతుంటే అన్నదమ్ములు వాళ్లతో, మనమంతా త్వరలో కొత్త చోటికి పోబోతున్నాం కదా, మేం దాచినదంతా ఇక్కడికే తెస్తాం, మన నాయకుడిని మాత్రం మా వెంట రానివ్వండి అని చెప్పారు. ఇప్పుడే వచ్చేస్తాం, మీరెక్కడికి వెళ్ళకండి అని దొంగలను వాళ్ళ నాయకుడు హెచ్చరించి అన్నదమ్ముల వెంట బయలుదేరాడు. ముగ్గురూ కలిసి అడవి వెంట కొంత దూరం వెళ్ళాక అన్నదమ్ములు దొంగల నాయకుడిపైన అకస్మాత్తుగా పడి నిరాయుధుడిని చేసి పెడరెక్కలు విరిచి కట్టి నోట గుడ్డలు కుక్కి తమ ఊరికి ఈడ్చుకుపోయి రాజభటులకు అప్పగించారు. రాజభటులు వాళ్ళ సహాయంతోనే దొంగల రహస్య స్థలం తెలుసుకుని మిగిలిన దొంగలను కూడా పట్టుకున్నారు. తన కొడుకుల ప్రజ్ఞ రైతుకు ఎంతో తృప్తినిచ్చింది.
దొంగలను పట్టి ఇచ్చినందుకు రాజుగారు కూడా వారికి మంచి బహుమానం ఇచ్చారు. కథ సమాప్తం.